Welcome చెప్పండి, welcome.
ఓం శాంతిరస్తు.
బాబు జరగమా.
వైకల్యానికి దారి తీయవచ్చు. ప్రారంభ కేసును గుర్తించడము మరియు పూర్తి చికిత్స రోగిని నయం చేస్తుంది మరియు వైకల్యాన్ని నిర్ధారిస్తుంది. ఎలాంటి మూఢనమ్మకం.
ఈరోజు నిన్ననే మీరు హెల్త్ సంబంధించి, అంటే విద్య వైద్యానికి సంబంధించిన దాని మీద కూడా సీఎం గారు సమీక్ష చేస్తూ ఆరోగ్యశ్రీ పథకాన్ని తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్లకు ఆరోగ్యశ్రీ పథకాన్ని అందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏమైతే ఇంకా మిగతా గ్యారంటీల గురించి మేము ఆల్రెడీ హామీ ఇచ్చినాము, అవి నెరవేరుస్తాం, ఏమి ఇబ్బంది లేదు. కొందరు తప్పుడు వ్యక్తులు తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు, అవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకు ప్రజలు తగిన బుద్ధి చెప్పినా కూడా ఆ బుద్ధి తెచ్చుకోకుండా ఏదో మీడియాల ముందు అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మేము వచ్చి అధికారంలోకి వచ్చి హార్డ్లీ ఒక 60 రోజులు అవుతుంది ఇప్పటికి, నాకు తెలిసి 60 రోజులు కూడా కాలే. ఈరోజు ఇంకా 2 రోజుల్లో, 3 రోజులు ఇంకా స్కూల్స్లల్లా బోధనా సిబ్బంది చాలా మంచిగా టీచ్ చేస్తా ఉన్నారు, కానీ వాళ్ళకి ఫెసిలిటీస్ లేవు, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా చాలా స్కూల్స్లలో ఉన్న సమస్య ఈ టాయిలెట్స్ సమస్య ఒకటి ఉంది. దానికి సమస్య అదేవిధంగా స్కావెంజర్స్, అంటే ఆ స్కూళ్ళల్లో పనిచేసే స్వీపర్స్ ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి చాలా స్కూల్స్లలో నుంచి నాకు కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి. దానికి సంబంధించి ఎక్కడెక్కడైతే టాయిలెట్స్ విషయం ఏమైనా ఉన్నాయో, ఏ స్కూళ్ళల్లో ఇబ్బందులు ఉన్నా నేను కొందరికి చెప్పడం జరిగింది. అక్కడ అన్ని కూడా త్వరలోనే ఏర్పాటు చేద్దాము. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫెసిలిటీస్ ఎక్కడ ఇబ్బంది ఉన్నా నా దృష్టికి తీసుకురండి, తక్షణమే నేను ఆ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫెసిలిటీస్ కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న విద్యార్థులు, విద్యార్థినులు కూడా నేను ఒకటే సూచన, అని చెప్పి ఎక్కడ కూడా అధైర్యపడద్దు, ధైర్యంగా చదువుకోండి. నేను ఈరోజు నేను కూడా మీలాగా ఒకరోజు ఆడ కూర్చొని చదువుకున్న వ్యక్తినే. గవర్నమెంట్ స్కూల్లో చదువుకోనే నేను 10th class వరకు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న తర్వాత పోయి LLB అవన్నీ కూడా హైదరాబాద్లో చదువుకున్నా. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్నాం కదా, ప్రైవేట్ స్కూళ్ళలో చాలా మంచి బోధన ఉంటదేమో, వాళ్ళతో మేము పోటీ పడలేమనే ఆలోచన చేయొద్దు. వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళలోనే మీకు టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు సరైన అవగాహన ఉండదు. ప్లస్ వాళ్ళు ట్రైన్డ్ అంటే ట్రైనింగ్ అయిన టీచర్లు.